హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు మా పెద్ద బాబు birthday అనమాట, శశిధర్ birthday ఈ రోజు. అయితే వీడికి 6 కంప్లీట్ అయ్యి 7లోకి అయితే వచ్చాడనమాట. 7 ఇయర్స్ వచ్చాయి. ఈ రోజు ఏంటంటే మేము అనాథ పిల్లలకి భోజన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది అనమాట. ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చాము మేమందరం కూడా. పిల్లలు చందు, వంశీ, కనిష్క అందరం కూడా వచ్చేసాం అనమాట. ఫ్యామిలీ మొత్తం ఇక్కడ భోజనాలు అవన్నీ కార్యక్రమాలన్నీ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు అవన్నీ ఎట్లా ఉంటాయి అన్ని కూడా ఇప్పుడు చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇక్కడే ఏంటంటే పిల్లలు ఉంటారనమాట, అనాథ పిల్లలు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఒక దీనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి పిడుగురాళ్ళకి కొంత దూరంలో కొండమూడు గ్రామంలో ఉంటదన్నమాట. ఇది కొండమూడు దగ్గర దేవరంపాటికి వెళ్ళే రూట్ లో ఈ ఫౌండేషన్ అయితే ఉంటది. ఇక్కడికి రావడం అయితే జరిగింది అనమాట. ఒక సుమారుగా ఒక 50 మంది పిల్లలు అయితే ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు అవన్నీ ఇప్పుడు మేము చేస్తున్నాము మా శశిధర్ birthday సందర్భంగా. మొత్తం కూడా చాలా బాగుంది. ఇది కొండ ప్రాంతం పక్కనే ఉందన్నమాట. ఇక్కడ కూడా చల్లగా ఉంది రాగానే. చూస్తున్నా, ఇక్కడికి వచ్చేసాము. ఈ పిల్లలందరూ కూడా ఇక్కడే ఉంటారనమాట. మొత్తం కూడా వీళ్ళందరూ అనాథ పిల్లలు, వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. వీళ్ళ సమక్షంలో ఇవాళ అయితే birthday జరుపుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఈ ఫౌండేషన్ పేరు వచ్చేసరికి దీనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అండి. ఇక్కడ ఏంటంటే చిల్డ్రన్స్, హోమ్లెస్ పీపుల్ కానీ, ఓల్డ్ ఏజ్ హోము మొత్తం అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు వాళ్ళందరినీ, పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళకి వసతి, ఫుడ్ మరియు పిల్లలకి స్టడీ పరంగా అవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఉన్న పిల్లల్ని వాళ్ళతో ఇవాళ రోజు సరదాగా ఎంజాయ్గా ఆటలు పాటలు డ్యాన్స్, వాళ్ళకి కొంచెం గేమ్స్ కానీ అవన్నీ చేసి లాస్ట్లో ఆ ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ చేసి స్నాక్స్ అవన్నీ చేసి ఇక్కడే మేము ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అందరితో కూడా ఒకసారి వాళ్ళ పేర్లు అవన్నీ ఎందుకు కనుక్కుందాము. హాయ్ హాయ్, ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. నీ పేరు?
మోహిత్.
మోహిత్. మోహిత్ మోహిత్ అనేది మా అబ్బాయి పేరు కూడా వస్తాడు. మహిత్ అనమాట మా వాడి పేరు, వాడు కూడా వస్తాడు. నీ పేరమ్మా?
జ్ఞాగ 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 దినకర్.
దివాకరా? దివాకర్. నీ పేరు? చేతులు తీసే, చేతులు కట్టుకోబాకలే. నీ పేరమ్మా?
హరిమణికంఠ.
ఇటు చూసి చెప్పండి, ఏం పేరు?
హరిమణికంఠ.
గట్టిగా చెప్పేసి.
శశిధర్.
శశిధర్. శశిధర్, ఇక మా బాబు పేరు కూడా శశిధరే, వాడిదే అనమాట birthday. ఈ బాబు పేరు శశిధర్ అంట. నీ పేరు?
భానుతేజ.
భానుతేజ, బాబు సూపర్ ఉంది. నీ పేరమ్మా?
రాజు.
ఏంది అంత చివరికి ఇట్రా, ముందురా ముందురా. ఏం డల్లుగా ఉన్నావు, కొట్టారు ఎవరైనా? ఓకే, నీ పేరు?
పవన్.
పవన్.
హుసేన్.
ఏ పవనా పవన్ కళ్యాణా?
పవన్.
పవర్ స్టార్ ఫ్యానా నువ్వు? పవన్ పేరు బాగుంది.
హుసేన్.
హుసేన్.
రహీం.
రహీం. నీ పేరు?
నాగేష్.
ఏం పేరు?
నాగేష్.
లోకేషా? నీ పేరు?
శైలిష్.
గట్టిగా.
సయ్యద్ హుసేన్.
సయ్యద్ హుసేన్. నీ పేరు?
కుబాక్. కుబాక్.
అరే నాకు అర్థం కావట్లేదురా, గట్టి చెప్పు.
కుబాక్.
కృపాకర్. అది గట్టి స్పష్టంగా చెప్పు, అది చెప్పు. అంజీ. వావ్. ఇప్పుడు ఇక్కడ చిట్టి తల్లులు కూడా ఉన్నారన్నమాట. వీళ్ళ పేర్లు కూడా కనుక్కుందాము. నీ పేరేంటమ్మా? గట్టి చెప్పాలి, సరేనా? అనుష్క. వావ్, అనుష్క అంట ఫ్రెండ్స్, అనుష్క అంట. నీ పేరమ్మా? ఇందు. సాహితి, భవ్య, నాగుర్బి, హసీనా, ప్రణతి, హేమలత. క్యాప్ ఎందుకు పెట్టావు? ఎండ ఎక్కువ ఉందనా? పుష్ప 1 2నా? పుష్ప అంట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళతో డ్యాన్సులు పాటలు అవన్నీ పాడి హంగామా అయితే చేద్దాం అనమాట ఈరోజు. ఫ్రెండ్స్, ఇక్కడ సాహితి, భవ్య, ఇందు వీళ్ళ ముగ్గురు అయితే సాంగ్ కి డాన్స్ అయిపోతున్నారు అనమాట. కాలేజీ పాప ఆ పాటకి డాన్స్ చేస్తున్నారు, చాలా బాగా అద్భుతంగా చేస్తారు చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్, సాహితి, భవ్య, ఇందు అయితే డాన్స్ ఇరగదీశారన్నమాట. చాలా అద్భుతంగా చేశారు. ఇంకా ఇక్కడ హీరోలు అయితే చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మన హీరోలు అనమాట. వీళ్ళు కూడా డాన్స్ చేస్తారు. వీళ్ళతో పాటు ఈ రోజు చందు, వంశీ, చిట్టి తల్లి, శశిధర్ వీళ్ళు కూడా ఇప్పుడైతే డాన్స్ చేస్తున్నారు అనమాట. వీళ్ళతో పాటు ఇప్పుడు వీళ్ళ సాంగ్ కూడా చూద్దాం. ఇప్పుడు మనం నిలబడకూడదు, సౌండ్ పెంచోదినా.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the Ground in sight.
Claps. Friends చూశారు కదా, గోపిచంద్, చిట్టి తల్లి, వంశీ కూడా చాలా అద్భుతంగా వేశారనమాట. ఇప్పుడు మళ్ళీ మన వెంకటేష్ అయితే డ్యాన్స్ అయిపోతున్నాడు. ఇప్పుడు వెంకటేష్ కూడా చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తారని అయితే వీళ్ళందరూ అంటున్నారు. నువ్వు కూడా సోమా, నువ్వే పాటకి సేమా? నీ పేరేంది? భానుతేజ, వెంకటేష్ ఇద్దరు కూడా డ్యాన్స్ అయిపోతున్నారు. వీళ్ళ డ్యాన్స్ కూడా మనం చూద్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి, let's go. Claps claps కొట్టండి, బాగా వేస్తున్నారు, సూపర్ వేస్తున్నారు. ఫ్రెండ్స్ ఆల్రెడీ టైం అయితే ఒకటైందనమాట, ఇంకా లంచ్ టైం అయిందనమాట. ఫైనల్గా అందరం కూడా ఒక మంచి ఒక మాస్ సాంగ్ అయితే డ్యాన్స్ చేద్దామని అయితే అంటా ఉన్నారనమాట. ఇప్పుడు అందరం కూడా కలిసి ఒక డ్యాన్స్ అయిపోతున్నాము. స్టెప్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. Claps claps. వేయండి వేయండి క్లాప్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ ఈ జైనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీలో అయితే ఇక్కడ పిల్లలు వీళ్ళతో చాలా ఎంజాయ్ చేయడం అయితే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇక్కడ ఎంతో కొన్ని నీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. పిల్లలకి బట్టలు కానీ ఫుడ్ పరంగా కానీ అన్నీ కూడా ఇక్కడ ఇంకా కొన్ని నీడ్స్ అయితే కావాలన్నమాట. మీకు చైర్మన్ గారు, ఫౌండర్ గారితో అయితే మాట్లాడిస్తాను. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశారనమాట. ఆటలు పాటలు డ్యాన్సులతో బాగా హంగామాగా అయితే ఎంజాయ్ చేశారు. అందరూ ఎట్లా ఎంజాయ్ చేశారు? బాగా ఎంజాయ్ చేశారా? ఇవాళ దేనికి వచ్చారు మేము ఇక్కడికి? శశిధర్ birthday. శశిధర్ అంటే ఎవరు? చూస్తున్నారు కదా, అందరూ ఒకసారి శశిధర్ happy birthday చెప్పండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడే భోజనం అయితే స్టార్ట్ అయింది అనమాట పిల్లలందరికీ. ఇక్కడ ఏంటంటే బాబుకి అందరు కూడా ఒకసారి దీవిస్తున్నారనమాట. ఒకసారి చూద్దాం మనం ఇది కూడా.
దేవుడు నిన్ను దీవించును గాక, భూమి చేసిన వాడు పోషించును గాక, రక్షకుండవు క్రీస్తు రక్షించును గాక, పరమ వైద్యుడు స్వస్థ పరుచుచుండును గాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండును గాక, అంతా నా మోక్షంబు అందాజేయును గాక. విజయము ఈ పాట వినువారే కామెన్, విజయము ఈ పాట వినువారే కామెన్, మిత్రుడారా రమ్ము మైత్రితో పరమాధికమైన మాటలు వాచింతూ మన్నా నాతో విను మిత్రుడారా రమ్ము. మన్నాత అందరు బాబు చప్పట్లు కొట్టండి.
ఫ్రెండ్స్, ఇప్పుడే వంటలు అన్నీ కూడా రెడీ అయ్యాయండి. టైం వచ్చేసరికి 1 అయింది. వీళ్ళందరికి కూడా ఇంకా ఫుడ్ టైం అయితే అయిందనమాట. ఇప్పుడే వంటలు అయితే వేడివేడిగా వండారనమాట. ఇప్పుడు స్వీట్ హాట్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడికి లోపలికి తీసుకొస్తున్నారు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కాళ్ళు అయితే కాలుతా ఉన్నాయన్నమాట ఒక్కొక్కరికి. అయితే ఇంకా చందు వంశీ వీళ్ళందరూ కూడా వంటలు అన్ని లోపలికి తీసుకొస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ వీడియో కూడా చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేస్తారైతే అనుకుంటున్నారు అనమాట. ఇంకా మిగతా జరిగే విషయాలు మొత్తం కూడా చూద్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి. చిన్నగా రా, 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 రా. ఇంకా భోజనాలు అయితే వచ్చేసాయి అనమాట. మొత్తం ఒక 50 మంది పిల్లలకైతేనేమో ఇవాళ భోజనాలు చేపించడం జరిగిందనమాట. మొత్తం అన్నము, వడియాలు, బంగాళదుంప కూర, పప్పు, ఒక టమాటా పచ్చడి, పులిహోర, కేసరి అనమాట, స్వీట్ కేసరి, సాంబారు, పెరుగు చట్నీ, ఈ మొత్తం కూడా ఇవాళ అరేంజ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇట్లానే మేము ముందు ముందు కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు అయితే చేద్దామని అయితే మేము నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, ఇట్లా చేయాలని. చూస్తాం మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా వచ్చేసి ఈ రోజు ఇక్కడ birthday జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే విధంగా మా చిన్నాన్న కూడా ప్రతి సంవత్సరం birthday ఇద్దరు పిల్లల్ని కూడా ఒకసారి వృద్ధాశ్రమం, ఒకసారి అనాథాశ్రమంలో అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా బర్త్డేలు కానీ లేదంటే ఏమైనా ఫంక్షన్లో ఏమైనా ఆహారాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇటువంటి సంస్థలకి ఇవ్వటం ద్వారా ఏంటంటే కొంత ఆ రోజుకైతే వీళ్ళకి అడ్జస్ట్ అవటం అయితే జరుగుతుంది అనమాట. ఫుడ్ ఎవరు కూడా ఫుడ్ని వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఇటువంటి పిల్లలు చూస్తున్నారు కదా, ఎంతో మంది మనమైతే ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటాం ఫంక్షన్ కానీ, ఇటువంటి ఫుడ్ వేస్ట్ చేయకుండా ఇక్కడ ఇట్లాంటి సొసైటీలకి ఇచ్చి మనం ఆదుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు ఈ వీడియో ద్వారా నేనైతే చెప్తున్నాము. ఇంకైతే మనం ఈ పిల్లలందరికీ కూడా ఫుడ్ ని ఇంకా పెట్టేద్దాం అనమాట. వద్దా? అరే స్వీట్ తినాలి, బాగుంటదమ్మా స్వీట్. స్వీట్ తినపోతే ఎట్టా? ఈ మూడు మూడు. ఇగమ్మా, ఇగో బంగాళదుంప.
ఈ లెక్కేసుకొని మూడు మూడు లెక్కేసుకో.
సరే సరే. హీరో ఏంది డల్లుగున్నా?
మాకు చాలా అలాంటి మనిషి మాకు రుణపడి లేడయ్యా. మేము రుణపడి ఉన్నామయ్యా ఆయనకి. మమ్మల్ని మటుకు భలే చక్కరగా చూస్తున్నాయ్యా. మాకు ఆయన ఒక దేవుడు అనుకోవటమేనైనా మా తండ్రి చాలా పుణ్యకర్తుడు. ఏ రోజు ఏ తల్లి తండ్రి పుట్టిన బిడ్డ ప్రసాదించిండయ్యా మాకు రక్షణగా బాగా చూస్తాడయ్యా ఆయన. ఎవరన్నా పెట్టినా ఎవరు చేసినా కానీ మాకు మటుకు ఆయన ఒక జీవితం ఇచ్చిన తండ్రి అయ్యా, మాకు పిచ్చ పెట్టిన తండ్రి.
తినమ్మా, తినేసి.
మంచి అయినా చెడ్డైనా ఎవరికన్నా రాత్రి ఒంట్లో నడుములు నొప్పులున్నాయి సార్ అంటే పాపం మా అత్తని తెప్పించి ఇచ్చిండు, డాక్టర్ వచ్చిండు ఇక్కడికి, అన్నీ చేస్తాడయ్యా పాపం. అలాంటి ఆ భగవంతుడు చల్లగా చూడాలయ్యా వాళ్ళ భార్య పిల్లల్ని.
సరే తినమ్మా, తినేసామ్మా.
సరేనండి సార్.
ఫ్రెండ్స్ పిల్లలు అందరూ కూడా అన్నం అయితే తినేసారన్నమాట. వాళ్ళందరూ కంప్లీట్ అయిన తర్వాత మేము కూడా ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత మేము కూడా కూర్చొని అయితే అన్నం తినేస్తున్నాం అనమాట. అన్ని కూడా టేస్ట్ చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడు పప్పు కానీ కూరగాయల స్వీట్ కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు అందరూ కూడా ఒక సైడ్ కూర్చున్నారు చూడండి, గ్యాంగ్ అందరూ కూడా చూసాం కదా, అందరూ ఇంకా తింటున్నారు. అన్న అయితే ఇంకా వడ్డిస్తున్నాడు అనమాట మాకు. చూద్దాం ఇక్కడ ఈ ఆశ్రమం గురించి ఒక కొన్ని మాటలు అయితే చెప్పబోతారు అనమాట ఫౌండర్. ఆ మాటలు కూడా మీకు వినిపిస్తాను.
మంచి పేరు తేవాలి. Happy birthday to you, happy birthday to
Happy birthday Sasidhar.
ములుగురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను. ఇక్కడ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ అనాథ పిల్లల్ని కానీ ఆశ్రమం అయితే చాలా అద్భుతంగా అయితే జరుగుతుంది అనమాట. అసలు ఇక్కడ వీళ్ళు ఎటువంటి పిల్లల్ని మీరు జాయిన్ చేసుకుంటున్నారు, అంతేకాకుండా పెద్దవాళ్ళని ఎటువంటి జాయిన్ చేస్తున్నారు, ఇక్కడ ఎటువంటి అవసరాలు మీకు ఉన్నాయి, అవన్నీ కూడా కొంచెము చెప్పండి.
Deenamma and rural development society పేరుతో 2010వ సంవత్సరంలోని తల్లిదండ్రులు లేని పిల్లలు మరియు తల్లిదండ్రులు ఉండి కూడా కుటుంబంలో వాళ్ళ భార్యాభర్తలు గొడవలు పడి పిల్లలు ఇది చదువుకు దూరం అవుతున్న పిల్లల్ని మేము చేర తీసుకోవటం జరుగుతుంది. ఇది 2010లో ఆగస్టు 15వ తారీఖున రాజుపాలెం తహసీల్దార్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు కూడా, అంటే కొడుకులు, కుమార్తెలు, కోడలు ఉండి కూడా వాళ్ళని చూడకుండా వదిలేసిన వాళ్ళు, అదేవిధంగా పిల్లలు లేకుండా ఉన్న వృద్ధులను కూడా మేము చేరదీయటం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు ఆ సింగిల్ పేరెంట్స్ లేని వాళ్ళు, అదేవిధంగా కుటుంబ కలహాలతో విడిపోయిన పిల్లలు, అదేవిధంగా గ్రామంలోని అంటే ఇక్కడ ఉన్న వీరమ్మ కాలనీలోని కొద్దిగా ఆర్థికంగా వెనకబడి ఉన్న పిల్లలకి స్టడీ అవర్స్ పెట్టి వాళ్ళకి ఈ పిల్లలతో పాటు భోజన వసతి వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. ఈ దీనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఈ ప్రభుత్వ సహకారం ఏమి లేకపోయినా సరే దాతల సహకారంతోనే ఈ ఆశ్రమాన్ని నడపడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే ఏదైనా పుట్టినరోజులు ఉన్నప్పుడు పుట్టినరోజులు కానీ జ్ఞాపకార్థాలు కానీ చేయాలన్నప్పుడు ఇక్కడ దాతలు ముందుకొచ్చి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆశ్రమం అనేది పిడుగురాళ్ళ సమీపంలోని రాజుపాలెం మండలం దేవరంపాడు టెంపుల్కి వెళ్ళే శ్రీ వెంకటేశ్వర స్వామికి వెళ్ళే ఆర్చి నుండి లోపలికి రావాల్సిన అడ్రస్సు. ఎవరైనా మీరు సహాయం చేయదలిసిన వారు ఆశ్రమానికి విజిట్ చేసి మీ యొక్క సహాయ అందిస్తామని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా అనేక ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నాము. దాతలు ముందుకొచ్చి సహాయ అందిస్తామని మేము కోరుకుంటాం.
అసలు మీకు ఈ ఆశ్రమం పెట్టాలని మీకు ఎట్లా అనిపించింది?
నేను ఇంటర్మీడియట్ కాలేజీలో ఒక రూరల్ క్రిస్టియన్ జూనియర్ కాలేజీలో నేను ఇంటర్మీడియట్ చదువుకోవడం జరిగింది. ఆ దాంట్లో కూడా ఆ కాలేజీలో కూడా ఎవరైతే బాగా ఎక్కువ సార్లు చదువు 10th class fail అవుతారో ఆ విద్యార్థుల కోసం అక్కడ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలేజ్ వ్యవస్థాపకురాలు ఎవరంటే దీనమ్మ. ఆ దీనమ్మకి 2 కాళ్ళు 2 చేతులు లేవు. ఆమెకి ప్రధాన ఉపాధ్యాయురాలు. ఆ వచ్చిన డబ్బులతో పేద పిల్లలకి ఒక కాలేజీ స్థాపించింది. ఆ కాలేజీలో నేను విద్యాభ్యాసం చేయడం జరిగింది. ఆమెను ఆదర్శం తీసుకొని 10 మంది పిల్లలకి సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆశ్రమాన్ని నేను ప్రారంభించడం జరిగింది.
ఓకే అండి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను friends. Thank you friends, bye.